భీమగల్ మండలంలోని పలు గ్రామాల్లో పాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి పర్యటించారు భీమగల్ మండలంలోని జాగిరియాలలో హెల్త్ సబ్ సెంటర్ ఇరవై లక్షలతో రూప్లా తాండ గ్రామ పంచాయతీ భవనం ఇరవై లక్షలతో దేవనపల్లి గ్రామ పంచాయతీ ఇరవై లక్షలతో లింగాపూర్ గ్రామ పంచాయతీ ఇరవై లక్షలతో హెల్త్ సబ్ సెంటర్ పన్నెండు లక్షలతో పిప్రి హెల్త్ సబ్ సెంటర్ ఇరవై లక్షలతో బడా భీమగల్ లో బస్సు షెల్టర్ మూడు లక్షలతో నిర్మించిన భవనాలను ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి గ్యారంటీని పక్కాగాములు చేయాలని ఆయన డిమాండ్ చేశారు వెంటనే రైతుబంధు ఇచ్చి రుణమాఫీ చేయాలన్నారు కరెంటు బిల్లు కట్టవద్దని ఎన్నికలు చెప్పారు కానీ ఇంటింటికి బిల్లులు కొడుతున్నారని ఆరోపించారు అధికారంలోకి రాగానే కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకోవాలన్నారు అలాగే మహిళలకు ప్రతి నెల ఇస్తామని హామీ ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయల గ్యారెంటీ హామీని తక్షణమే ప్రారంభించాలన్నారు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు ఇస్తామని చెప్పినప్పటికీ ఇంకా పాత ధరలోనే ప్రజలు కొనుగోలు చేయాల్సి వస్తుందన్నారు

ఈ కొత్త ప్రభుత్వం మరి ఎన్నో ఆశలు ప్రజలకు చెప్పినారు ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పినారు ప్రజల ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు వారు చెప్పినటువంటి అన్ని హామీలు తీర్చాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా ఎదురు చూస్తూ ఉన్నారు మా రైతులు రైతు బంధు రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మా అక్కలు చెల్లెళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి చెప్పినారు మేము మిమ్మల్ని తొందర పెట్టట్లేదు మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం మీరు చెప్పిన హామీలనే ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం ప్రజల కోసం ప్రజల పక్షాన ఎన్నికైన వారం కాబట్టి ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మైలకు ఇస్తా అన్న హామీ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు అన్నారు వచ్చే నెల నుంచే ఉచిత కరెంటు బిల్లులు కట్టకండి అని అన్నారు మీరు ఎలక్షన్లలో మరి ఇప్పుడు నెలన్నర అయిపోయింది మళ్ళీ బిల్లులు కొడతా ఉన్నారు బిల్ కలెక్టర్ లేదు ఇండళ్ళకి వచ్చి మైక్లో కూడా చెప్తున్నారు బిల్లు కట్టమని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మరి రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు మరి ఎప్పటి నుంచే అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు పదివేల రూపాయలు కాదు మేము రాగానే పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు రైతులకు మరి ఎదురు చూస్తూ ఉన్నారు ఆ పదిహేను వేల రూపాయలు ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తున్నారు ఆ పదివేలు కూడా మరి ఇంకా రెండు ఎకరాల్లో రైతులకు కూడా మొత్తం పని ఆ రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మేము రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు ఎవరైనా బ్యాంకులల్లో మొత్తం మా తిరిగి కట్టేస్తే మళ్ళా తెచ్చుకోండి లోన్లు తెచ్చుకోండి బ్యాంకులల్లో మేము రాగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు మరి దానికోసం కూడా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఇట్లా డిసెంబర్ తొమ్మిది నాడే ఇస్తామని చెప్పినారు జనవరి తొమ్మిది పోయింది ఫిబ్రవరి తొమ్మిది దగ్గరలోకి వస్తూ ఉన్నది కాబట్టి రైతులు రెండు లక్షల రుణమాఫీ కోసం చూస్తూ ఉన్నారు పదిహేను వేల రైతు భరోసా కోసం చూస్తూ ఉన్నారు మా అక్కా చెల్లెలు రెండు వేల ఐదు వందల పెన్షన్ కోసం చూస్తూ ఉన్నారు అతనే ఐదు వందల రూపాయలకు సిలిండర్ అన్నారు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అట్లనే రెండు వందల కరెంటు ఫ్రీ అన్నారు కరెంటు బిల్లులే కట్టొద్దు అన్నారు మరి మళ్ళీ ఇప్పుడు బిల్లులు కట్టించుకుంటా ఉన్నారు మొన్న ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నారు మరి అవన్నీ కూడా సమస్యలు ఎప్పుడు తీరుస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు దయచేసి ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మీరు చెప్పిన మాటలు నమ్మి ప్రజలకు మీకు ఓట్లు చేసినారు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని గెలిపించినారు కాబట్టి మీరు చెప్పిన హామీలన్నీ కూడా మీరు చెప్పిన మాటలన్నీ కూడా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను ఇది రాజకీయం కాదు మీ మీద మాకేం కక్ష లేదు మేము చేసిన దానికంటే ఎక్కువ మీరు చేస్తామని అన్నారు ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసి గెలిపించినారు చేస్తే చాలా మంచిది చాలా అంటే ప్రజలకు మంచి జరగటానికంటే మాకు ఇంకా కావాల్సిందే లేదు రాజకీయం అంటేనే ప్రజలకు మంచి జరగటానికి అంటేనే ప్రజలకు మంచి చేయటానికి కాబట్టి మీరు చెప్పినవన్నీ చేయాలని మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం మరి మీరు లేట్ చేస్తే మాత్రం మరి ప్రజల వైపు నుంచి మేము పోరాడక తప్పదు మాకు వేరే ఆప్షన్ ఉండదు ఎందుకంటే మమ్మల్ని ప్రజలు గెలిపించినారు కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను కూడా మిమ్మల్ని అడగాల్సిన పరిస్థితి వస్తుంది పోరాడు పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది అక్కడ దానికి రానియొద్దని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా దయచేసి మీరు అన్నది అన్నట్టు డిసెంబర్ తొమ్మిది నాడే నేను రాగానే రెండు లక్షల నుఫే అన్నారు దాని సంగతి అని చెప్పండి అట్లనే పదిహేను వేల రైతు భరోసా అన్నారు దాని సంగతి చెప్పండి రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు దాని సంగతి చెప్పండి ఐదు వందల రూపాయల సిలిండర్ అన్నారు దాని సంగతి చెప్పండి అట్లనే రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ అన్నారు ఈ నెల తీసుకుంటే రెండు వేలే వచ్చే నెల అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్న మాట మాట్లాడారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు అప్పటి పీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు మరి దాని సంగతి ఏందో చెప్పండి ఇట్లా ఇవన్నిటి కోసం ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు కాబట్టి దయచేసి మీరు చెప్పిన మాటలన్నీ అమలుపరచాలని చెప్పి నేను మరొక్కసారి బాల్కొండ నియోజకవర్గ ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అట్లాగే వారి మంత్రివర్గాన్ని హృదయపూర్వకంగా మనవి చేస్తూ కోరుతా ఉన్నాం